హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియోలో మనం నూట యాభై గజాల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినట్లయితే ఆ ఇంటి ఇన్సైడ్ ప్లాస్టింగ్ వర్క్కి ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ మెటీరియల్ కావాలి, లేబర్ ఛార్జెస్ ఎంత, పని ఏ విధంగా చేయించుకుంటే మనకి ప్లాస్టింగ్ వర్క్ బాగుంటుంది అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో నేను ఇచ్చే కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టాలి అనుకుంటున్న వారు ఉంటే వాళ్ళకి వీడియోస్ అయితే షేర్ చేయండి. వర్క్ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకుంటారు, ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా తెలుసుకుంటారు. వాళ్ళకి కూడా వీడియోస్ ఎంతో కొంత హెల్ప్ అవుతాయి, మాకు కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. సో వాటికి మేము ఏం చార్జ్ చేయలేదు, ఇంకా అవి ఎలివేషన్లో చూసుకుందాం అనుకున్నాం అనమాట. ఓకేనండి. సో మీకు ఏంటంటే పోర్ట్కో వాళ్ళు కూడా ఎవరు కన్స్ట్రక్షన్ అయితే చేయరు, అంటే గోడలు అవి కట్టరు అనమాట. ఓకేనండి. మేమైతే ఇన్సైడ్ వర్క్ ఇప్పుడు నేను చెప్పిన కూలీలు కానివ్వండి, మెటీరియల్ కానీ ఇవన్నీ కూడా ఇంకా ఇన్సైడ్ వర్క్కి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయండి. ఎందుకంటే మాకు ఇక్కడ ఇప్పుడు ఏదైతే నేను మేస్త్రి కూలీలు, లేబర్ కూలీలు చెప్పానో అది ఈ స్టేజ్ వరకు అనమాట. ఓకేనండి. ఇంకా మాకు వర్క్ ఉంది పెండింగ్. ఇంకేంటంటే కార్నర్స్, విండో కార్నర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా అవన్నీ చెయ్యాలి. అంటే కొన్ని చేసాము, కొన్ని చేయలేదన్నమాట. అంటే ఇక్కడ వర్క్ అనేది గ్రనైట్ అంటిస్తారు అనుకుని మేము కొన్ని ఆపాము, గ్రనైట్ అంటించమన్నారు. తర్వాత గ్రిల్స్ చే గ్రిల్స్ చేసేవాళ్ళు కూడా వచ్చి మళ్ళీ తర్వాత మీరు కార్నర్స్ ఏవి చేయొద్దన్న, గ్రిల్స్ అంటించిన అంటే ప్యాకింగ్ అన్నీ పెట్టిన తర్వాత చేయండి అన్నారు. సో అందుకే ఆపామన్నమాట. ఓకేనండి. సో ఇక్కడ మీకు డీటెయిల్గా నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ప్లాస్టింగ్ సంబంధించి. అదేంటన్నా ఇంత లెంత్ వీడియో అప్లోడ్ చేసావు కదంటే ఇంకా ఉన్నాయి, చాలా వర్క్ ఉందండి. ఈ సన్ సైడ్ కింద వాటర్ బార్డర్స్ కట్టినవి, అదేవిధంగా గ్రిల్స్ బిగించినప్పటివి, అలానే అవుట్ సైడ్ ప్లాస్టింగ్ వర్క్, ఇవన్నీ కలిపి మీకు ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నా నమ్మకం ఏంటంటే అండి, జీవితాంతం ఉండ ఉండడానికి మీరు ఇల్లు కట్టించుకుంటున్నారు కదా, సో దాని గురించి ఎంత లెంత్ అయినా పర్లేదు నీట్గా చెప్పాలన్న ఉద్దేశంతోనే ఇంత లెంత్ అప్లోడ్ చేశాను. ఓకేనండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, టీవీ యూనిట్ వాళ్ళైతే మేము ఇంకా ప్లాస్టింగ్ చేయలేదు, ఎందుకంటే ఆ గోడ కట్టాల్సిన పెండింగ్ ఉంది కాబట్టి. సో ఆ గోడ కట్టి ఎలక్ట్రికల్ బాక్స్లన్నీ వేసిన తర్వాత మళ్ళీ దానికి మెస్ అయితే అంటించాము. ఇక్కడ డీటెయిల్గా చూడండి, మళ్ళీ దానికి మెస్ అంటించిన తర్వాత ప్లాస్టింగ్ వర్క్ అయితే మేము మొదలు పెట్టాము. ఈలోపు మీ కిందాకలా ఫైబర్ మెస్, స్టీల్ మెస్ అన్నాను కదండి, ఇదే ఆ మెస్. మాకైతే ఇక్కడ హెవీ గేజ్ దొరుకుతుంది, కబోర్డ్ మెస్ అంటాం దాన్ని. అది అడుగు ఇంటూ అడుగు ముక్క మాకు పద్నాలుగు రూపాయల నుంచి పదహారు రూపాయల వరకు రేటు ఉందండి. అంటే మొత్తం రోల్ తీసుకుంటే ఒక రేటు, హాఫ్ ఆఫ్ తీసుకుంటే ఒక రేటు అనమాట. మేమైతే కబోర్డ్ పలకలు వేయడానికి అదే యూస్ చేస్తామండి. అలానే ఈ కబోర్డ్ పలకలు కూడా మనం ఏదైనా ముందే ఫిక్స్ అవ్వాలండి. మీరు ఏంటంటే ఇల్లు కడుతున్నప్పుడు కన్ఫామ్గా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కూర్చొని బెడ్రూమ్కి ఈ విధంగా కబోర్డ్స్ కావాలి, అదేవిధంగా కిచెన్లో ఈ విధంగా కబోర్డ్స్ కావాలనుకుంటున్నాం అనేది డీటెయిల్గా మీరు ఫిక్స్ అవ్వాలండి. అలా అయిన తర్వాత కబోర్డ్స్ వర్క్ అయితే చేయించుకోండి నీట్గా. అంటే వుడ్ కబోర్డ్స్ కాదు, నేను చెప్తుంది సిమెంట్ కబోర్డ్స్ అనమాట. ఎందుకంటే అవి మేము కష్టపడి పనిచేసి మళ్ళీ తీసి మళ్ళీ చేయాలంటే కష్టం అనమాట. ఓకేనా.
సో మేమైతే కబోర్డు పలకలు అయితే వే వేస్తున్నాము. కబోర్డు పలక పలకలకు రెడీ చేస్తున్నాం, కానీ వాల్ ప్లాస్టింగ్ అయితే మొదలు పెట్టామండి. ఇక్కడ మీరు చూడొచ్చు, డీటెయిల్గా మేము ప్లాస్టింగ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తి చేసినంత వరకు ప్రతి ఒక్కటి మీకు చూపించానండి. ఈ వీడియో ఏంటంటే కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టానండి, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది. నార్మల్గా అయితే టూ అవర్స్ వచ్చిందండి దగ్గర దగ్గర వీడియో. టూ అవర్స్ అంటే ఇంకా మరీ దారుణంగా ఉంటుంది, అంత మనం ఇవ్వకూడదని చెప్పేసి కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టి వీడియో రికార్డ్ చేశాను. అందుకే మీకు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇది టీవీ యూనిట్ అయితే ఫినిషింగ్ చేసాము. ఇంకా ఆ రోజు అయితే కబోర్డు పలకలు వేసాము. ఇంకా తర్వాత కబోర్డు పలకలన్నీ ఎక్కించి ఫినిషింగ్ చేయడమే ఉందండి. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డు, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఏమీ వద్దనేసారు మాకు తెలిసిన ఓనరు. సో అందుకే మేము మాకు తెలిసి చెప్పాము ఇలా ఉండాలండి లేకపోతే అవ్వదని, వద్దనేసారు, ఇంకా ఆపేసామన్నమాట. ఇంకా తర్వాత మాస్టర్ బెడ్రూము కిచెన్ మాత్రమే. కిచెన్లో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు మళ్ళీ చేసామన్నమాట. ఓకేనండి. సో ఓవరాల్గా అయితే ఇది ఫినిషింగ్, టీవీ యూనిట్ వాల్ కానివ్వండి, ప్లాస్టింగ్ ఇదంతా కూడా. సో ఈ విధంగా ఇన్సైడ్ ప్లాస్టింగ్ వర్క్ అంతా అయిపోయిన తరువాత మీరు పద్నాలుగు రోజులైతే తడపాలండి. అంటే ఈ కార్నర్స్ ఇవన్నీ మొత్తం ఓవరాల్గా వర్క్ కంప్లీట్ అయిపోవాలి. ఆ తరువాత మీరు పుట్టి వర్క్ అనేది చేయించుకోవాలి. ఓకేనండి. అది కాకుండా మీరు పుట్టీలు పెట్టేస్తామన్నా, ఫాల్ సీలింగ్ పెట్టించాలి, ఇదే అదని చెప్పేసి కంగారు కంగారు పడిపోయి ప్లాస్టింగ్ గాబరు గాబరుగా చేయించి రెండు మూడు రోజులు తడిపి ఇంకా చాలన్న వార్లన్నీ చెమ్మ వచ్చేస్తుంది అనుకోవడం మాత్రం మీ భ్రమ అండి. కన్ఫామ్గా మీరు ఏ సిమెంట్ వాడినా సరే పద్నాలుగు రోజులు తెల్లవారి సాయంకాలం తడపాలి. మీరు వర్క్ జరుగుతున్నప్పుడు ఒక పూటే తడుపుతారు కాబట్టి అది కౌంటింగ్కి రాదండి. ఓకేనా? సో వర్క్ మొదలుపెట్టిన దగ్గర నుంచి కాకుండా ప్లాస్టింగ్ వర్క్ ఫినిషింగ్ అయిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోండి. ప్లాస్టింగ్ వర్క్ ఏ రోజైతే ఇన్సైడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోద్దో అక్కడి నుంచి పద్నాలుగు రోజులు మీరు తడపాలి. ఆ తరువాత ఒక వన్ వీక్ వాల్స్ అన్నీ డ్రై అవ్వాలి. ఆ తర్వాత మీరు ఫాల్ సీలింగ్ వర్క్ కానీ ఛానల్ కానీ ఇవన్నీ చేయించుకుంటే మీకు లైఫ్ ఉంటుంది, క్రాక్లు గట్టా రావండి, బాగుంటుందన్నమాట. ఓకేనా? ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఆ విధంగా వాల్ ఫినిషింగ్ మేము ఇప్పుడు మెస్ అంటించి బటన్ మార్క్ పెట్టి ఇంత నీట్గా ప్లాస్టింగ్ చేసాం కదండి, దాన్ని మీరు కరెక్ట్గా క్యూరింగ్ చేసి నీట్గా చేయిస్తే పెయింటింగ్ అవుట్పుట్ బాగుంటుంది. ఇంటీరియర్ వర్క్ చేయించిన వాళ్ళు నీట్గా చేస్తారు. అదేవిధంగా పెయింటర్స్, ఫాల్ సీలింగ్ వర్క్ చేసే వాళ్ళు అందరికీ బాగుంటుంది, టైల్స్ వర్కర్కి అందరికీ కూడా. ఓకేనండి. సో ప్లాస్టింగ్ వర్క్ అయితే ఈ విధంగానే చేయించాలి. దానికి లేబర్ ఛార్జెస్ కూడా ఆ విధంగానే ఖర్చు అవుతుందండి, ఎక్కువే అవుతుంది. ఓకేనా? సో నేను ఇంకా వుడ్ వర్క్ గురించి చెప్పలేదండి. అలానే ఎలక్ట్రికల్ వర్క్ ఏదైతే చేశారో ఆ వర్క్ చేసిన లేబర్ గురించి చెప్పలేదు. ఈ సేఫ్టీ గ్రిల్స్ ఇంకా చాలా మెటీరియల్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్తో మీకు కవర్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో ఇంకా లెంత్ ఎక్కువ అయిపోద్దని చెప్పేసి. ఓకేనండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా పలకలు వేసిన తర్వాత ఒక వన్ డే ఫుల్గా క్యూరింగ్ చేయాలి. ఇంకా నెక్స్ట్ డే అయితే అవి రిమూవ్ చేసుకోవాలి. ఈలోపు మనం మాస్టర్ బెడ్రూమ్లో కిచెన్లో ఈ విధంగా పిన్నులు కడతాం కదండి, ఆ విధంగా పిన్నులు కట్టినవి ప్లాస్టింగ్ అయితే చేసుకోవాలన్నమాట నీట్గా. ఓకేనండి. సో వాటి గురించి నేను చెప్పాను. కబోర్డ్స్ ఏవైనా వర్క్ చేస్తున్నప్పుడు మాత్రం నీట్గా ముందే సెలెక్ట్ చేసుకోవాలండి. ఓకేనా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీరు చూసారు కదా, ఇది కిచెన్ ప్లాట్ఫామ్కి వచ్చి మేము రెడీ చేసాము. మళ్ళీ డైనింగ్ కావాలన్నారని చెప్పేసి మొత్తం ఫినిషింగ్ చేసిన తర్వాత రిమూవ్ చేసామన్నమాట.
సో ఆ విధంగా మాత్రం చేయించొద్దు, నీట్గా మీరు ఒకేసారి డిసైడ్ అయిపోవాలి నీట్గా, ఓకేనండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవి గుమ్మాలు కూడా ఎందుకు ఫినిషింగ్ చేయలేదంటే ఇవన్నీ కూడా టాటా స్టీల్ డోర్స్ అని చెప్పాను కదండి. వాళ్ళు ఏ మెజర్మెంట్ అయితే ఇస్తారో ఆ మెజర్మెంట్కి మనం ఫినిషింగ్ అయితే చేయాలండి. వీటితో వీటి గురించి నేను ఇంకొక వీడియో మీకు సపరేట్గా చేస్తాను, ఎందుకంటే కొన్ని కొన్ని ఏంటంటే అవి క్లారిటీగా చెప్పాలి, ఇంకొంచెం ఈ టైం అయితే నాకు సరిపోదు. సో అందుకని చెప్పేసి వాటి గురించి నేను ఇంకేం చెప్పలేదు మీకు. ఆ మెటీరియల్ వచ్చినప్పుడు అవి బిగిస్తాం కదండి, అవి బిగించినప్పుడు నేను మీకు డీటెయిల్గా నేను దాని గురించి అయితే చెప్తానండి, ఓకేనా. సో మాకు పెండింగ్ అయితే ఇవే ఉన్నాయి, ఇంకా మిగతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే పిన్నులు ప్లాస్టింగ్ కానీ అవన్నీ చేసేసి పలకలన్నీ ఫిట్టింగ్ అయితే అయిపోయాయి. కార్నర్స్ వర్క్ అనేది ఒక్కటే పెండింగ్ అనమాట, అది కూడా వాళ్ళు ఇచ్చే మెజర్మెంట్స్కి చెయ్యాలి కాబట్టి అని, ఓకేనండి. సో ఇక్కడ మీరు చూసారు కదా, ఓవరాల్గా ప్లాస్టింగ్ ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని ఏంటంటే అండి, అంటే కొంతమంది ఓనర్స్ మాతో జరిగే డిస్కషన్ చెప్తున్నాను, ఎవరు తప్పుగా అనుకోకండి. అందరు చేసేది ఒకటే కదా, ఇందులో ఇంకేం స్పెషల్ ఉంది, బటన్ మార్క్ ఏముంది, లేకపోతే మెస్ అంటించడం ఏముంది, ఇదంతా కూడా ఏముంది అనేస్తారండి. అలా కాదండి, మీరు ఫినిషింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా. సో ఇక్కడ చెప్ చెప్తున్నాను కదా, చూసారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇచ్చే మెజర్మెంట్కి మనం చెయ్యాలి. సో అదైతే రెండు సైడ్లు అయితే చేసేయగలం, కానీ బాటమ్ అనేది అంటే ఏదైతే seven feet height lintel bottom ఉందో ఆ బాటమ్ అనేది ఏంటంటే టైల్స్ వేసిన తర్వాత చేయాలన్నమాట. సో అందుకని చెప్పేసి అవి ఇంకా మేము ఫినిషింగ్ చేయలేదు ఇది అనమాట. ఎందుకంటే మనకి గ్రౌండ్ లోడ్ ఎంత పడుతుందని ఎగ్జాక్ట్గా చెప్పాలి. అది ఓనర్ టైల్ సెలెక్ట్ చేయాలి, ఆ టైల్ పీసులు రావాలి, మొత్తం మట్టం కట్టిన తర్వాతే తెలుస్తుంది. సో ఆ లోపు తెలియదు అనమాట. సో అందుకే మేమైతే బాటమ్ అయితే ఫినిషింగ్ చేయలేదండి, ఓకేనా. రెండు సైడ్లే ఫినిషింగ్ అయ్యాయి. దానికి కూడా అంటే అది ఎందుకు ఫినిషింగ్ అయిపోద్ది కదా అయిపోద్ది కదా అలా అవ్వదండి, దానికి మేము డీటెయిల్గా చెప్తాను మీకు ఇంకో వీడియోలో, ఓకేనా. సో ఇదనమాట ప్లాస్టింగ్, చూసారు కదా ఈ విధంగా అనమాట. అవి వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ అనమాట, వాళ్ళు ఇచ్చే మెజర్మెంట్కే చేయాలి, ఎందుకంటే అవి కంపెనీ నుంచి వస్తాయి కాబట్టి ఆ మెజర్మెంట్సే వస్తాయి. లేదు మీరు వుడ్తో చేయిస్తారన్న, మాకు వుడ్ ఉంది మేము వుడ్తో చేయించుకుంటామంటే ఇబ్బందే లేదండి. అవి మొత్తం మీకు ఇందాకలా మెస్ అంటించాం చూసారా, ఎలక్ట్రికల్ వర్క్ అయిన తర్వాత మెస్ అంటించి బటన్ మార్క్స్ పెట్టాం కదా, ఆ బటన్ మార్క్ పెట్టక పెట్టిన తర్వాత గుమ్మాలు అయితే బిగించాలి, ఓకేనండి. బటన్ బటన్ మార్క్ పెట్టక ముందు అయితే బిగించడం అవ్వదు. బటన్ మార్క్ పెట్టిన తర్వాత ఆ గుమ్మాలు మేము టైల్స్ అంటించాం కదా, ప్లాస్టింగ్ పారు ఏ పారు వస్తాయో ఆ పారు బయటికి తీసుకొని చేస్తామన్నమాట, ఓకేనండి. అలానే విండోస్ గుమ్మాలు ఫినిషింగ్ చేసినప్పుడు కూడా మీరు ఇక్కడ ఫినిషింగ్ చూడండి, మూలమట్టంకి ఎలా ఉంటుంది అనేది, ఓకేనండి. సో ఈ విధంగా ప్లాస్టింగ్ వర్క్ చేయాలంటే మాత్రం కన్ఫర్మ్గా ఎస్ఎఫ్టీ కాస్ట్ మారుతుంది, ఈ విధంగానే ఉండాలండి, ఓకేనా. సో ఇక్కడ మేము పని చేయకముందు మొత్తం మీకు చెక్ చేసి చూపించాం కదా, ఇప్పుడు దానికి మేమైతే ప్లాస్టింగ్ వర్క్ చేస్తాము. వర్క్ చేసిన తర్వాత ఫినిషింగ్ ఎలా ఉంటుందో కూడా చూడండి.
అంటే అన్ని దగ్గరలో ఇలానే వర్క్ చేయాలి. కొన్ని కొన్ని దగ్గర ఒప్పుకున్న డబ్బులకి ఎమర్జెన్సీకి వర్క్ టకటక అయిపోద్ది అనమాట. అటువంటి దగ్గర బెండ్లు రావడం అని, మూల మట్టాలకి లేకపోవడం ఈ విధంగా జరుగుతుందండి. మా దగ్గర కూడా అన్ని దగ్గరలో జరుగుతుందని కాదు, కొన్ని కొన్ని దగ్గరలో మేము కూడా చెప్తాం ఓనర్కి, వాళ్ళు అర్థం చేసుకున్న దాన్ని బట్టే. మా కష్టానికి తగ్గ డబ్బులు రాలేదంటే తప్పదు కదండి, ఆ పని కంగారు కంగారుగానే చేయాలన్నమాట. సో అలా కంగారుగా చేసిన దానికి నీట్గా చేసిన దానికి చాలా తేడా అయితే ఉంటుంది. ఓకేనండి. సో ఇక్కడ మీకు విండో మొత్తం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత దాని ఫినిషింగ్ చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా. సో ఓవరాల్గా అయితే విండో ఫినిషింగ్ అయితే అయిపోయింది మూలమట్టానికి. ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు, చూస్తున్నారు కదా, చెక్ చేస్తున్నాము. ఈ విధంగా నీట్గా చెక్ చేసుకుని ఫినిషింగ్ చేస్తామండి. మేము ఈ విధంగా ఫినిషింగ్ చేసిన తర్వాత మళ్ళీ గ్రిల్ వర్కర్ వద్దన్నారనమాట. మీరు గ్రనైట్ వేయిస్తాము, డబ్ల్యూపీవీసీ విండోస్ చేయిస్తామంటే మాత్రం ఫినిషింగ్ ఇలానే నీట్గా మూలమట్టంకి టీప్ లెవెల్కి ఉండాలండి. ఓకేనా. తూకం ఉండాలి, మూలమట్టంకి ఉండాలి, అదేవిధంగా టీప్ లెవెల్కి ఉండాలన్నమాట. ఓకేనండి. నాలుగు కార్నర్లు మీరు చెక్ చేసుకోవచ్చు, నీట్గా కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగానే ప్రతి ఒక్కరూ వర్క్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వర్క్కి తగ్గట్టు డబ్బులు కూడా తీసుకోవాలండి. ఎందుకంటే గాబర్ గాబర్ పడి మీరు డబ్బులు తక్కువకు పని చేయించుకొని జీవితాంతం ఉండాల్సిన ఇంట్లో బాధపడద్దు. ఓకేనండి. సో ఈ విధంగా నీట్గా వర్క్ అయితే చేయించుకోండి. అలానే నేను ఈ వీడియోలో ఇచ్చిన వర్క్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో కూడా, అంటే ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా. మాకైతే ఓవరాల్గా ఈ విధంగా ఫినిషింగ్ అయిన తర్వాత పద్నాలుగు రోజులు అయితే క్యూరింగ్ అయితే ఫుల్గా చేయమని చెప్పాము. ఇంకా చిన్న చిన్న వర్క్ బ్యాలెన్స్ అయితే ఉందండి. అదేంటంటే ఈ బార్డర్స్ సన్సైడ్ కింద బార్డర్స్ కట్టడం అని, అలానే విండోస్ బాటమ్స్, ఇప్పుడు మనం ఏవైతే గుమ్మాలు కిటికీలు ఉన్నాయో వాటి కార్నర్ వర్క్స్ ఇవి ఉన్నాయన్నమాట. ఈ పలకలు కూడా మొత్తం ఫిట్ చేసేసాము. ఓకేనండి. సో మొత్తం డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి, మెటీరియల్ ఎంత అయింది, మాకు లేబర్ ఎంత అయింది అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్పాను. నేను మళ్ళీ అవుట్ సైడ్ మొత్తం ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత మీకు డీటెయిల్గా మొత్తం మళ్ళీ చెప్తానండి. ఓకేనా. సో ఇప్పటి వరకు మాకు అయింది అయితే మాత్రం లేబర్ కూలీలు చూసుకున్నట్లయితే లక్ ఒక లక్ష వెయ్యి రూపాయలు అయ్యాయి. మెటీరియల్ కూడా అంతే అయ్యిందండి. ఓవరాల్గా మాకు రెండు లక్షల పదివేల రూపాయలు అయితే ఖర్చు అయింది ఓన్లీ ఇన్సైడ్ ప్లాస్టింగ్ వర్క్ అండి. ఇక్కడ మీరు ఏదైతే ఫినిషింగ్ చూస్తున్నారో ఈ ఫినిషింగ్కి. ఓకేనా. వీడియోలో మీకు ప్లాస్టింగ్ వర్క్ కనిపిస్తుంది కానీ ఫినిషింగ్ ఈ విధంగా మీరు చేయించుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ప్లాస్టింగ్ వీడియో అయితే. మీకు మళ్ళీ మాల్ మిక్సింగ్ రేషియోస్, అదేవిధంగా మిగతా డీటెయిల్స్ ఇంకా చిన్న చిన్న డీటెయిలింగ్స్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా లేబర్కి సంబంధించి అంటే మేస్త్రికి సంబంధించిన వర్క్ ఏది, ఓనర్కి సంబంధించిన వర్క్ ఏది అనేది కూడా నేను ఇంకొక వీడియోలో మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా. చూడండి, ఇందాక మేము విండోస్ అన్ని ఫినిషింగ్ చేసాం కదా, మళ్ళీ కిటికీలకి అని చెప్పేసి మళ్ళీ కొట్టేస్తున్నాం అనమాట. ఇదంతా కూడా డబల్ పని అనమాట. ఓకేనండి. సో ఆ విధంగా అయితే చేయించుకోకండి. కబోర్డ్స్ కానివ్వండి, విండోస్ కానివ్వండి, అన్నీ ఒక ముందే ప్రిపేర్ అవ్వండి. ఏమేమి కావాలి, ఎలా కావాలి అనేది ప్రిపేర్ అయినట్లయితే మీకు బాగుంటుంది, వర్క్ చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఓకేనండి. సో వీడియో అయితే ఇది గాయస్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. వీడియోలో వర్క్ ఎలా అనిపించిందో కూడా కామెంట్లో చెప్పండి. లెంత్ ఎక్కువ అని మాత్రం ఏమనుకోకండి, మంచి కంటెంట్ ఉంది కాబట్టి లెంత్ ఎక్కువ అయింది. ఓకేనా.
So thanks for watching. For more such content subscribe to Manu Constructions. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. తప్పకుండా వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. జై హింద్.